అందరికీ నమస్కారం. మా పేరు జయరాం, మా ఊరు Kurnool. రంజాన్ సందర్భంగా అంతిమ దైవ గ్రంథంలో వజ్రవాక్యములు అను గ్రంథము నుండి మాకు ఇవ్వబడిన వాక్యములు 33వ సురా 63వ ఆయత్ మరియు 43వ సురా 85వ ఆయత్. 33వ సురా 63వ ఆయత్. ప్రళయం గడియ గురించి నిన్ను ప్రశ్నిస్తున్నారు కదా, ఆ సంగతి అల్లాకే తెలుసునని వారికి చెప్పు. నీకేం తెలుసు, బహుశా ప్రళయము అతి సమీపములో ఉందేమో. 43వ సురా 85వ ఆయత్. ఇంకా ఆయన గొప్ప శుభకరుడు. భూమి ఆకాశములలోను వాటి మధ్యలో గల సమస్త వస్తువుల మీదను ఆధిపత్యము ఆయనదే. ప్రళయము గడియ గురించిన జ్ఞానము కూడా ఆయన వద్దనే ఉంది. వివరము: ప్రళయము అంటే బయట కనిపించు భూమి, ఆకాశము, వాటి మధ్యలో గల గాలి, అగ్ని, నీరు అన్నీ చెలరేగిపోయి అన్నీ సర్వనాశనం అయిపోవడము ప్రళయము అని చాలామంది అనుకొనుచుందురు. బయట ఉన్న ఆకాశము, భూమి, గాలి, అగ్ని, నీరు అన్నీ మూడవ పురుషుడైన పరమాత్మ ఆధీనములో గలవు. పరమాత్మ ఆధీనములో ఉన్న ప్రతీది దేవుని సేవ నిమిత్తమే ఉన్నవి. కావున బయట ప్రకృతి అయిన ఆకాశము, భూమి, గాలి, అగ్ని, నీరు అనునవి ప్రళయము పొందు అవకాశమే లేదు. బయట ఉన్న ఆకాశము, భూమి మొదలగు వాటి చేత శరీరము తయారైనది. శరీరము రెండవ పురుషుడైన ఆత్మ ఆధీనములో ఉన్నది. శరీరము దేవుని సేవ నిమిత్తము ఉండునది కాదు. కావున శరీరములో ఉన్న ఆకాశము, భూమి, వాటి మధ్యలో ఉన్న సమస్తము నాశనము చెందు అవకాశము కలదు, అనగా ప్రళయము పొందు అవకాశము కలదు. శరీరము ఎప్పుడు ప్రళయం పొందునో అన్నది కేవలము ఆత్మకు మాత్రమే తెలుసు. శరీరము నాశనము చేయునది ఆత్మేనని తెలియవలెను. ప్రళయము గురించి జీవాత్మకు ఏమాత్రము తెలియదు. కాబట్టి ప్రళయము గడియ గురించిన జ్ఞానము రెండవ పురుషుడైన ఆత్మ వద్దనే ఉన్నదని చెప్పవచ్చును.